కర్నూలు జిల్లా. శ్రీకృష్ణుడు గీతా బోధ కొనసాగిస్తూ నువ్వెందుకు యుద్ధం చెయ్యాలంటే మూడవ కారణాన్ని ముందటి శ్లోకంలో చెప్పాడు. పండితుల్లా మాట్లాడుతూ పామరుడి చేతలు చేయకు అని ఆ రెండింటినీ తొలగదోసుకుని మాట చేత ఒకటైతే యుద్ధం ఎందుకు చేయాలో నీకు అర్థమవుతుంది అని అంటూ మూడో కారణాన్ని చెప్పాడు. ఇప్పుడు నాలుగవ నాలుగవ కారణం చెబుతూ ఉన్నాడు. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాహ నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. అర్జున, నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు. ఇక ముందు కూడా మనం ఉండం అనే మాటే లేదు. అన్ని కాలాల్లోనూ మనం ఉన్నాం. ఎందుకంటే ఆత్మ శాశ్వతం. ఈ దేహాలతో పాటు ఆత్మ నశించేది కాదు. ఒక కొత్త కాన్సెప్ట్ని అర్జునుడికి ఇప్పుడు శ్రీకృష్ణుడు పరిచయం చేస్తున్నాడు. ఒకవేళ అర్జునుడు గనక ధనుర్విద్య గాక వేద వేదాంగాలు అభ్యసించి ఉంటే ఉపనిషత్తులతో ఇది ఆయనకు తెలిసి ఉండేది. కానీ మనకి గీతా ప్రశస్తిలో కూడాను సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహాత్. సర్వ ఉపనిషత్తుల సారాన్ని గోవుగా చేసి గోపాలకుడైనటువంటి ఆ నందనందనుడు పార్థుణ్ణి వత్సగా చూపి గీతామృతం అనేటటువంటి అమృతాన్ని, పాలను మనకు అందించాడు. ఆ పాలను ముందు తాగిన వాడెవరు? ఆ గోవత్సే. దూడ పాలు తాగనిదే మనల్ని పాలు పితకనివ్వదు కదా ఆవు. కాబట్టి మొదట ఆయనే దాన్ని ఆనందించి ఉన్నాడు. ఆయనకు మొదటిసారిగా పరిచయం చేయబడుతుంది. నువ్వు కానీ నేను కానీ ఈ రాజులు కానీ ఉండని కాలం లేదు. ఇంతకు ముందు ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, ఇక ముందు కూడా ఉంటాం. అలాంటి దానికోసం ఎందుకు ఏడుస్తావు? ఈయన కొత్త పాఠం విన్నప్పుడు చిన్ని పాపడిలాగా కళ్ళు రెపరెపలాపుకోవాల్సిందే అని అన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ దేహం వేరు నీవు వేరు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఇక్కడ పరిచయం చేయబడుతుంది. ఇప్పుడు మనం దారిలో వెళ్తున్నాం, ఎవరో ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారు, చోద్యం చూస్తాం. ఆ కొట్టుకుంటున్న వాళ్ళలో ఒకడు మనవాడు అనుకున్నామనుకోండి, మనం కూడా అందులో చొరబడతాం. మనది కాదు అంటే సాక్షిలాగా.